ఇకనైనా రైతుల సమస్యలపై స్పందించకపోతే, పంటల కొనుగోలుకు శ్రీకారం చుట్టకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా మార్క్ఫెడ్కు రంగంలోకి దింపి పోటీతత్వం పెంచాలన్నారు జగన్మోహన్ రెడ్డి.
ప్రకాశం జిల్లా పొదిలిలో పొగాకు బోర్డు సందర్శించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అక్కడ పొగాకు రైతుల సమస్యలు ఆరా తీశారు. కనీస గిట్టుబాటు ధర కూడా రాక, సరుకు కొనేవారు లేక పొగాకు రైతులు పడుతున్న ఇబ్బందులను తెలుసుకున్న జగన్ ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. ఏపీలో మళ్లీ రైతు ఆత్మహత్యలు, రాష్ట్రంలో ఈరోజు రైతులు పడుతున్న అవస్థలు ఎలా ఉన్నాయంటే రైతులను ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదని ఆరోపించారు జగన్. దీంతో రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఈ సీజన్లోనే ఈ జిల్లాలో ఇద్దరు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. పరుచూరులో ఒక రైతు, గడిచిన శుక్రవారం కొండేపిలో మరో రైతు ఆత్మహత్య చేసుకున్నారని గుర్తు చేశారు.
రైతులు పడతా ఉన్న అవస్థలు ఎలా ఉన్నాయి అని అంటే, రాష్ట్రంలో రైతుని ఇవాళ పట్టించుకునే పరిస్థితిలో ప్రభుత్వం లేని కారణంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్న పరిస్థితులు మన రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి. ఈరోజు ఈ సీజన్లోనే ఈ జిల్లాలోనే ఇక్కడే ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్న సన్నివేశం మధ్య ఈరోజు ఈ జిల్లాలో నేను మాట్లాడుతా ఉన్నా. ఈరోజు ఇక్కడే ఇదే జిల్లాలోనే ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు, పర్చూరులో ఒక రైతు చనిపోయాడు, గడిచిన శుక్రవారం కొండేపిలో మరొక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి రైతులు పడతా ఉన్న అగసాట్లను ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రోజు రైతు పడతా ఉన్న పరిస్థితుల మధ్య ఏ పంటకు కూడా ఈ రోజు రాష్ట్రంలో గిట్టుబాటు ధరలు లేవు. వరి ప్రొక్యూర్మెంట్ మొన్న చేశారు. ఏ రైతును తీసుకున్నా కూడా కనీసం మూడు వందల రూపాయల నష్టానికి రైతు ఎంఎస్పీ కన్నా తక్కువ రేటుకు అమ్ముకోవాల్సిన పరిస్థితిలో ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది. వరి దగ్గర నుంచి మొదలు పెడితే మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసులు, మొక్కజొన్న, సజ్జ, రాగులు, వేరుశనగ, అరటి, చీని, పొగాకు, కోకో, ఏ పంట తీసుకున్నా కూడా రైతన్నకు ఈరోజు గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. కేవలం ఒక సంవత్సరం కిందట వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు రాజ్యంగా రాష్ట్రంలో పరిపాలన సాగించినప్పుడు రైతు పరిస్థితి ఎలా ఉండేది, ఒక్క సంవత్సర కాలంలో రైతు ఎలా దిగజారిపోయాడు అని చెప్పడానికి నిదర్శనం ఈ రోజు రాష్ట్రంలో ఈ జిల్లాలో జరిగిన రైతు ఆత్మ ఆత్మహత్యలు. గత ఏడాది రైతు భరోసా కింద రైతన్న పెట్టుబడి సమయంలో, రైతన్నకు పంట వేసే సమయంలోనే మే మాసం చివరికల్లా, ఖరీఫ్ మొదలయ్యే నాటికల్లా రైతన్నకు రైతు భరోసా కింద పెట్టుబడి సహాయం కింద సహాయం అందేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో, మా ప్రభుత్వ హయాంలో. గత ఏడాది రైతు భరోసా కింద అందుతా ఉన్న ఆ సొమ్ము చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆగిపోయింది.
విద్యార్థుల బస్ పాస్ ఛార్జీలను పెంచొద్దని డిమాండ్ చేస్తూ బస్ భవన్ ముందు ఏబీవీపీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా hyderabad మహానగర కార్యదర్శి పృథ్వీ తేజ మాట్లాడుతూ ప్రజా రవాణాలో ప్రయాణిస్తూ చదువుకునే విద్యార్థుల బస్ పాస్ ఛార్జీలు పెంచడాన్ని ఏబీవీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందన్నారు. ఇప్పటికే విద్యార్థుల బస్ పాస్ ఛార్జీలు ఆకాశాన్ని అంటుతున్నాయి. మళ్లీ ఛార్జీలను పెంచాలని చూడడం విద్యార్థులను ఇబ్బందులకు గురి చేయడమే. ఫ్రీ బస్ కారణంగా సరిపడా బస్సులు లేక విద్యార్థులు తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ఫుట్ బోర్డు ప్రయాణం చేస్తున్నారు. విద్యార్థులకు సరిపడా బస్సులు నడపడం చేతకాని అధికారులు బస్ పాస్ ఛార్జీలు మాత్రం పెంచడానికి సిద్ధమవుతున్నారు. ఏబీవీపీ గతంలో అనేకసార్లు విద్యార్థులు ఎక్కువ ప్రయాణించే దారుల్లో బస్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇచ్చిన ఫ్రీ బస్ హామీ కారణంగా వస్తున్న నష్టాన్ని భర్తీ చేయడానికే విద్యార్థుల మీద భారం మోపుతుంది అని ఏబీవీపీ భావిస్తుంది. ఒకవైపు బస్సులు లేక మరోవైపు విపరీతమైన ఛార్జీలతో విద్యార్థులు విద్యాసంస్థలకు వెళ్లే అవకాశం తగ్గిపోతుందని అధికారులు తీసుకున్న బస్ పాస్ ఛార్జీలు పెంచాలని తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకుని విద్యార్థులకు పాత బస్ పాస్ ఛార్జీలు నిర్ణయించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
కదిలిందిర ఏబీవీపీ, కదిలిందిర ఏబీవీపీ. తగ్గించాలి అక్రమంగా పెంచిన బస్సు ఛార్జీలను వెంటనే. తీసుకున్నటువంటి నిర్ణయాలు విద్యార్థులకి కూతిబండలాగా మారుతూ విద్యార్థులని విద్యకు దూరం చేసే విధంగా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తెలంగాణ రాష్ట్రంలో విద్యకి మహర్దశ వస్తుంది, విద్య మొత్తం కూడా బాగు చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేద మధ్యతరగతి విద్యార్థులు ప్రయాణించేటువంటి ప్రజా రవాణా బస్ పాస్ ఛార్జీలని నాలుగు వందలున్న బస్ పాస్ ఛార్జీలని ఈరోజు ఆరు వందలు చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఏబీవీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. మాలాంటి పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకోవడం మీకు ఇష్టం లేదా ముఖ్యమంత్రి గారు? మా మీ మీకులాగా మాకు బిఎండబ్ల్యూ కారు లేవు, బెంజ్ కారు లేవు. ఏదైతే ఆర్టీసీ బస్సులలో మీ యొక్క ఫ్రీ బస్ కారణంగా విద్యార్థులు రద్దీగా ఉండేటువంటి దారుల్లో బస్సులు లేక ప్రాణాలు అరచేతిలో పట్టుకొని ఫుట్ బోర్డు మీద వేలాడుతూ ప్రయాణం చేస్తూ ఈరోజు మా యొక్క కళాశాలలకి పాఠశాలలకు వెళ్ళి చదువుకుంటున్నాం. అది కూడా మీకు ఇష్టం లేదా?
అటువంటి బస్సులలో కూడా ఫుట్ బోర్డు మీద ప్రయాణం చేసే బస్సులలో కూడా నాలుగు వందలు ఉన్న బస్ పాస్ ఫీజుని ఛార్జీని ఆరు వందలకు పెంచడము ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
బలోపేతం చేయాలి ప్రజా రవాణాను, బలోపేతం చేయాలి ప్రజా రవాణాను. రేవంత్ రెడ్డి సర్కార్ హోష్ మే ఆओ.
సిగ్గు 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 సిగ్గు.
యాభై శాతం బస్ పాస్ ఛార్జీల పెంపుదల సిగ్గు సిగ్గు.
సిగ్గు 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 సిగ్గు.
ఎలివేటెడ్ కారిడార్ భూసేకరణపై శామీర్పేట మండలం తూంకుంట మున్సిపల్ కార్యాలయంలో జిల్లా అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు.
ఈ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో తూంకుంట హకీంపేట్ గ్రామ ప్రజలు పాల్గొని అధికారులకు రెండు వందల అడుగుల మేర స్థల సేకరణపై నిరసన వ్యక్తం చేస్తూ వినతి పత్రం అందజేశారు. అనంతరం తూంకుంట పురపాలక కార్యాలయం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహం వద్ద హైవేపై బైఠాయించి we want justice అనే నినాదాలతో నిరసన వ్యక్తం చేశారు.
గత ఏడాది నుంచి ప్రభుత్వం ఒకటే కోరుతున్నాము, వంద ఫీట్లు సరిపోయే రోడ్డుని రెండు వందల ఫీట్లు చేయొద్దని కోరుతున్నాము. మేము ప్రభుత్వ విధానాలకి వ్యతిరేకం కాదు, కానీ నూట అరవై ఫీట్లు వంద ఫీట్లకు అయ్యే మెట్రో కానివ్వండి, ఫ్లైఓవర్ కానివ్వండి, రెండు వందల ఫీట్లు వేస్తే కొన్ని వేల కుటుంబాలు రోడ్డు మీద పడతాయని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. కలెక్టర్ల గారికి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి అందరికీ ఇప్పటి వరకు వినతి పత్రం వచ్చిందని ఇంతవరకు ఇప్పటి వరకు కూడా ఎటువంటి న్యాయం రాలేదు, ఎటువంటి సమాధానం రాలేదు. ఇప్పుడు కూడా మీటింగ్ లో కూడా డిప్యూటీ కలెక్టర్ గారు మాకు తెలియదు, మాకు తెలియదు అంటే ఎందుకు వచ్చినట్టు మీటింగ్ పెడుతున్నట్టు మీరు? గత ఏడాది నుంచి నాలుగు గ్రామ సభలు పెట్టినప్పుడు అందులో ఇంతవరకు ఒక్కదానికి ఆన్సర్ ఇవ్వకుండా మళ్ళా గ్రామ సభ పెట్టి పబ్లిక్ పిక్చర్ చేయడం కాకముంది ఆల్రెడీ నాలుగు వందల యాభై మంది కేసులు వేసారు. ఎటువంటి సర్వేలు చేయొద్దు, ఎటువంటి మీటింగ్లు పెట్టొద్దు అని చెప్పి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూనే పోతున్నారు. అంటే చట్టానికి న్యాయంకి ఏమి ఉండవు దానికి. దయచేసి మీ మీడియా పరంగా చెప్తున్నాను, ప్రభుత్వానికి మేము మీకు వ్యతిరేకం కాదు. వెంటనే మీరు చేసిన డిపిఆర్ కానివ్వండి, ఎటువంటి సర్వేలు కానివ్వండి, వెంటనే ఆపేసి కొత్తగా హండ్రెడ్ ఫీట్ కి ఇప్పుడు నాగ్పూర్ లో ఉంది, నాగ్పూర్ లో కూడా మెట్రో ఉంది, ఎలివేట్ కారిడార్ ఉంది, వంద ఫీట్లకి అన్ని అడిగినప్పుడు ఇక్కడ వందల ఫీట్లు ఎందుకు?
ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి రోడ్ కటింగ్ అని భయపెట్టి ఎవరు ఇండ్ల కిరాయిలకు రాకుండా జనాన్ని భయభ్రాంతులు చేస్తున్నారు. ఏది కరెక్ట్ నిర్ణయం ఇంతవరకు తెలియజేయలేదు. నాలుగు మీటింగులు జరిపినా కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోరు తప్ప మాకు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా అన్ని భయభ్రాంతులు చేసి ఊరంతా ఖాళీ చేసి ఇల్లు ఊరు మొత్తం టూలెట్ బోర్డులు అయిపోయింది. అందరికీ జీవనోపాధి కష్టమైంది.
ఆరు నెలల నుంచి రోడ్ ఎక్స్పాన్షన్ ఇష్యూ జరుగుతూ ఉంది. మేము ఎన్నో విజ్ఞప్తులు చేశాము, ఎన్నో రిక్వెస్ట్ చేశాము గవర్నమెంట్. ఎటువంటి రిక్వెస్ట్ కూడా వాళ్ళు వినలేదు. వాళ్ళు చేసే విధానం వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, కానీ మా రిక్వెస్ట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు చెవిన పెట్టట్లేదు. ఇవాళ గ్రామ సభలో చెప్పడం క్లియర్ గా చెప్పడం జరిగింది, మా ఎన్ని రిక్వెస్ట్ వచ్చినా మేము కన్సిడర్ చేయట్లేదు అని చెప్పేసి. సో ఇవాళ అదే విషయాన మేమందరం కూడాను ఈ ధర్నా చేయడం జరుగుతోంది. ఇక్కడి నుంచి మేము ఈ ఈ పర్టికులర్ ధర్నాని ఇంకా తీవ్రత చేయబడుతున్నాము. మాకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వంద ఫీట్ల కంటే ఎక్కువ రోడ్ అవసరం లేదు ఇక్కడ.
పదేళ్లుగా రిజర్వేషన్లు, ప్రభుత్వ ఉద్యోగులలో రాయితీలు కోల్పోయి ఇబ్బందులు పడుతున్న శెట్టి బలిజ కులస్తులకు మద్దతు ఇస్తున్నామని అన్నారు శేర్లింగంపల్లి శాసనసభ్యులు పీఎస్సీ చైర్మన్ అరికపూడి గాంధీ తెలిపారు. శెట్టి బలిజ కులాన్ని బీసీలో చేర్చాలని శేర్లింగంపల్లి నియోజకవర్గం అల్విన్ కాలనీ తులసి వనం దగ్గర నుండి బీసీ కమిషన్కు విన్నవించుకోవడానికి ర్యాలీగా వెళ్తున్న శెట్టి బలిజ కులస్తులకు ఆయన కార్పొరేటర్లు దొడ్ల వెంకటేష్ గౌడ్, రావుల శేషగిరిరావుతో కలిసి ర్యాలీలో పాల్గొని మద్దతునిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గాంధీ మాట్లాడుతూ ఇరవై ఏడు కులాలను బీసీ జాబితా నుండి తొలగించిన సమయం నుంచి అప్పటి ముఖ్యమంత్రికి వినతి పత్రం ఇచ్చినప్పటికీ బీసీ జాబితాలో చేర్చలేదని, ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు బీసీ కమిషన్ వినతి పత్రం తీసుకుని బీసీ జాబితాలో చేర్చుకునే అవకాశం ఉందన్నారు. నియోజకవర్గంలో ఉన్న ప్రజల తరపున మేము వారికి అండగా ఉండి న్యాయం చేస్తామన్నారు.
బీసీ జాబితా నుంచి తొలగించినటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో ఇరవై ఆరు కులాలు ప్లస్ ఒకటి ఇరవై ఏడు కులాలు తిరిగి బీసీ జాబితాలో చేర్పించడం కోసం మరి చొరవ తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. ఆయన ఆదేశానుసారంగా ఈరోజు బీసీ కమిషన్ ఈ శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని పిలవడం జరిగింది. నోటిఫికేషన్ ఇచ్చి పిలిచారు. ఈరోజు మా వ్యధలు మా బాధలు బీసీ కమిషన్ ముందు చెప్పబోతున్నాము. మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము కోల్పోయినటువంటి రిజర్వేషన్ మళ్ళీ తిరిగి పొందుకుంటామని ఆశతో ఎదురుగా ఎదురు ఆశతో ఎదురు చూస్తున్నాము. అయితే ఈ పదకొండు సంవత్సరాలుగా మా పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు. ఆర్థికంగా ఎదుగుదలను కోల్పోయారు, విద్యాపరంగా అనేక అవకాశాలను కోల్పోయారు, ఉద్యోగపరంగా అనేక అవకాశాలను కోల్పోయారు. మరి ఇప్పటికైనా మరి రేవంత్ రెడ్డి గారు కరుణించి మాకు చక్కటి అవకాశాన్ని ఏర్పాటు చేశారు. ఆయనకి ఈ సందర్భంగా శెట్టిబలిజ సామాజిక వర్గం అనే నుంచి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మేము నెంబర్ ఆఫ్ టైమ్స్ చూసాము. గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి రికమెండేషన్ ఇవ్వటం కూడా జరిగింది. ఇప్పుడే మా సోదరుడు చెప్పినట్టుగా ఇరవై ఆరు కులాలు ప్లస్ ఒక కులము అనే దాని మీద ఎన్నో ఇబ్బందులు పడి ఉద్యోగ అవకాశాలు కోల్పోయి పిల్లలకి రిజర్వేషన్ల విషయంలో, చదువుల విషయంలో కూడా అవకాశాలు కోల్పోయి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులలో ఆనాటి ప్రతిపక్ష నాయకుడు రేవంత్ రెడ్డి గారు అన్ని ప్రాంతాలు తిరుగుతున్నప్పుడు ఇరవై ఆరు కులాల ఐక్య వేదిక సభ్యులంతా కూడా రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. మేము అధికారంలోకి వస్తున్నాం, రాగానే మీ సమస్యకు సానుకూలంగా పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మధ్యకాలంలో ఒక రెండు రిప్రజెంటేషన్లు ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు
తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల సాధనే లక్ష్యంగా తెలంగాణ జనసమితి గ్రేటర్ hyderabad నాలుగవ ప్లీనరీ సమావేశంలో కోదండ రామిరెడ్డి తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ లక్ష కోట్లను మింగి ప్రజలపై కోట్ల భారం వేశారన్నారు. ప్రభుత్వం అన్యాయం చేసిన వారిపై శిక్షను వేయడం సరైంది. ప్రజలకు న్యాయం చేస్తేనే గుర్తింపు వస్తుంది. అందుకే తెలంగాణ జనసమితి పార్టీని పెట్టడం జరిగిందని అన్నారు. గెలుపు కోసం ప్రజల మనస్సు ఉండాలి. కాంగ్రెస్ పార్టీలో సీఎంకు చెప్పిన పనులను చేస్తున్నారు. ప్రజల కొరకై పార్టీని వారి సమస్యలు ప్రభుత్వానికి విన్నవించి చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. అనంతరం నూతన కమిటీ సభ్యులను ప్రకటించి వారికి ధన్యవాదాలు తెలిపారు.
చీమ చీమ ఎందుకు పుట్టినావు అంటే ఇక కథ అంతా నడుస్తుంది కదా. అట్లనే ఇప్పుడు ఇది ఏమైందంటే ఎందుకు కూలింది అంటే కేసీఆర్ సార్ కట్టమంటే కట్టినామంట. వాళ్ళది కూడా తప్పే. ఇన్ని పైసలు ఖర్చు అవుతున్నప్పుడు పని తప్పు చేయమంటే చేస్తారా? చేయకూడదు, చేయకూడదు, చేయటానికి వీల్లేదు. కానీ ఆయన కట్టిండు. ఆయనను పిలిచి అడుగుతున్నారు ఇక. అబ్బా అంత పెద్ద సార్లు పిలిచి అడుగుతారా అని అల్లొల్లి మొదలైంది hyderabad. ఎంత పెద్దోడైనా పని తప్పు జరిగితే అడగవలసింది, అడుగుతాం. అవి ఆయన పైసలు కావు కదా, మన పైసలు. సొంత పైసలతోనే బండి కొనుక్కున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు, పాడైంది అంటే అది ఆయననే పాపం అన్యాయం అయిపోయిందని సానుభూతి ప్రకటిస్తాం. కానీ మనం చేసేది ఏముండదు. కానీ దీంట్లో మాత్రము ఖచ్చితంగా ఎందుకు ఇట్లా కట్టినాం, ఏం కారణాల చేత, జాగా ఎంచుకునేటప్పుడు జాగ్రత్తలు పాటించడమా లేదా, ఇవన్నీ అడగవలసి అడగవలసినటువంటి అవసరం గవర్నమెంట్ కాదు, మనకు కూడా ఉంది. తెలుసుకోవలసిన బాధ్యత ఉంది. ఎందుకు తెలుసుకోవాలి? రెండు కారణాలతో. ఒకటి, రేపెవరు ఇట్లా తప్పు చేయకుండా ఉంటారు. రెండవ కారణము, చాలా ముఖ్యమైన కారణం ఏంటంటే, ఇంకొకసారి కట్టేటప్పుడు ఇట్లా జాగ్రత్తలు తీసుకో, ఇట్లా కాకుండా మనం జాగ్రత్త. కాబట్టి ఇవి జరగవలసింది. ఇక దాంట్లో మినహాయింపులు ఉండవు.
పెద్దోడు చిన్నోడు ఏముండవు, కానూన్ ప్రకారం అందరం సమానమే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఉన్నతమైన నాణ్యమైన విద్యను బోధించడానికి, విద్యార్థులను భావి పౌరులుగా తీర్చిదిద్దడానికి వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలను ప్రభుత్వం నాణ్యతతో కూడినటువంటి బోధనా ఉపకరణాలను సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్లను సిద్ధం చేసింది.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం గాను జూన్ పన్నెండవ తేదీ పాఠశాలలు పునఃప్రారంభం సందర్భంగా పాఠశాలలు తెరిచే రోజునే విద్యార్థుల చేతికి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్లను ప్రభుత్వం పాఠశాలలకు పంపిణీ చేసింది. ఈ కిట్లో ఒక విద్యార్థికి అవసరమైన పుస్తకాలు, work books, note books, Oxford dictionary, మూడు జతల యూనిఫామ్, ఒక బ్యాగు, బూట్లు, రెండు జతల సాక్సులు, బెల్ట్లు ఇస్తారు. ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి విద్యార్థులకు యూనిఫామ్ కుట్టుకోవడానికి నూట ఇరవై, తొమ్మిది, పది తరగతుల విద్యార్థులకు రెండు వందల నలభై అందజేస్తారు. ఒక్కొక్క కిట్టు కోసం ప్రభుత్వం దాదాపుగా రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల దాకా ఖర్చు చేస్తుంది. గత ప్రభుత్వంలో లాగా కొన్ని వస్తువులను పంపి కొన్ని వాయిదాలలో చెల్లించకుండా విద్యార్థులు మొదటి రోజు పాఠశాలకు వచ్చే రోజే ఒకేసారి అందే విధంగా తగిన ఏర్పాట్లు చేసి గిద్దలూరు మండలంలో ఎంతోమంది విద్యార్థులైతే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నా వారికి కావాల్సిన అన్ని రకాల వస్తువులను సంబంధించిన ప్రధాన ఉపాధ్యాయులకు అందజేస్తున్నామని విద్యాశాఖ అధికారి నాగభూషణం రెడ్డి తెలియజేశారు.
గిద్దలూరు మండల విద్యాశాఖాధికారి టూగా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరం గాను ప్రభుత్వ పాఠశాలల్లో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లో భాగంగా ఆ గిద్దలూరు మండలంకు అన్నీ వచ్చేసినాయి. ఆరో తరగతి వాళ్లకు ఆక్స్ఫర్డ్ డిక్షనరీ, ఒకటో తరగతి వాళ్ళకు పిక్చర్ డిక్షనరీస్, నెక్స్ట్ ఒకటి నుంచి పది తరగతి పది తరగతుల వరకు టెక్స్ట్ బుక్స్, అన్ని తరగతుల వాళ్లకు white note books, single ruled, broad ruled, graph, తర్వాత యూనిఫాము, నెక్స్ట్ బ్యాగ్స్, షూస్ అన్నీ హండ్రెడ్ పర్సెంట్ వచ్చి పాఠశాలలు పునఃప్రారంభం కాకముందే అన్ని పాఠశాలకు చేర్చినాము. అది ఇది ఈ ప్రభుత్వము చేసినటువంటి ఘనతగా చెప్పుకోవచ్చు. ఎప్పుడూ లేనటువంటి విధంగా పాఠశాలలు పునఃప్రారంభానికి ముందే అన్ని పాఠశాలకు చేరవేర్చినాము. అన్ని మంచి క్వాలిటీతో కూడా ఈ ఎస్ఆర్కేవిఎం కిట్లు చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయని చెప్పేసి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు చాలా మెచ్చుకుంటున్నారు. ఇది ప్రభుత్వానికి చాలా మంచి పేరు వస్తుందని చెప్పేసి అందరూ అభిప్రాయం అందరి అభిప్రాయము. అన్ని కిట్లు హండ్రెడ్ పర్సెంట్ రావటము ఈ ప్రభుత్వం యొక్క ఘనత అని చెప్పుకోవచ్చు. గతంలో ఎప్పుడు ప్రభుత్వము గతంలో పనిచేసినటువంటి ప్రభుత్వము రెండు మూడు సార్లు హెడ్ మాస్టర్లను టీచర్లను తిప్పుకునేది, తిప్పుకొని కూడా పూర్తిగా ఇచ్చేవాళ్ళు కాదు. ఈ సంవత్సరము అన్ని పాఠశాల పునఃప్రారంభం ముందే హండ్రెడ్.
కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ పరిధిలో చెత్త వేయొద్దని చెప్పినందుకు ఎస్ఎఫ్ఏ శానిటేషన్ ఫీల్డ్ ఆఫీసర్పై భార్యాభర్తలు జీహెచ్ఎంసీలో ఏడవ ఫేజ్లో విధులు నిర్వహిస్తున్న బాబురావుపై దాడి చేశారు. చెత్త వేస్తున్నారని ఫోటో తీస్తున్న ఎస్ఎఫ్ఏతో గొడవకు దిగారు, దాడికి పాల్పడ్డారు. దీంతో కేపీహెచ్బీ పోలీసులకు ఫిర్యాదు చేశారు ఎస్ఎఫ్ఏ సిబ్బంది. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు బాబురావు, జిహెచ్ఎంసీ ఎస్ఎఫ్గా పనిచేస్తున్నా సెవెంత్ ఫేజ్ కేపీహెచ్బి కాలనీలో. నేను దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి జిహెచ్ఎంసీలో పనిచేస్తున్నా. పనిచేసే క్రమంలో అక్కడ ఒక స్వీపింగ్ పాయింట్ ఉంటుంది. మా వర్కర్ల స్వీపింగ్ ఊడ్చిన చెత్త తీసుకొని పెడతామట. ఒక కాలనీలో ఉన్న కిరాయికి ఉండే ఎల్ఐజీ ఫార్టీ త్రీలో ఉండేవాళ్ళు అమిత్ వారి దంపతులు, వారి భార్య ఇద్దరు కలిసి వచ్చి ఇంట్లో చెత్త తీసుకొచ్చి రోడ్డు మీద వేస్తున్నారు. రోడ్డు మీద వేస్తున్నా అన్న నేను పోయి అడ్డుకున్న వాళ్ళని. రోడ్డు మీద వేస్తుంటే నేను ఏమన్నా అంటే, రోడ్డు మీద ఎందుకు వేస్తున్నామ్మా, మీ ఇంటికి ఆటో రా ఆటో రాదా అన్న. ఆటో రాకపోతే ఆటో రా ఆటో రా రాలేదని చెప్పి, ఆటో రాకపోతే నేను ఆటో రాకపోతే డబ్బాలేయమ్మా కిందే అని చెప్పి కిందే చుక్కోవాలి చెప్పుకోవాలి, ఇది గలీజ్ చేస్తే అని చెప్తుంటే నేను డబ్బాలు ముట్టుకోవాలన్నా, నువ్వేమనుకుంటున్నావు, నన్ను డబ్బు ముట్టుకోమంటావా అని అలా భార్య మీద గొడవపడి దాన్ని మనం చేస్తున్నా, నన్ను డబ్బు ముట్టుకోమంటావా, నేనేం తెలుసా, నాకు నా నాకు నా వెనకైతే ఫలపడి తెలుసా అని నా మీద దాడి చేసి నేను చెత్త తీయ ఏదోనందుకు నా మీద భార్య ఇద్దరు కలిసి నన్ను కొట్టిరు. నన్ను నా చెంప మీద భార్య కొట్టి భార్య పట్టుకుంటే మా ఆ భర్త వచ్చి నాలుగు పిడిగుతులు గుద్ది నన్ను గుద్దిని గాయపరిచి చెత్త ఆడ వేసిపోయిండు అన్న. ఆయన బాగా ఆయన దానివల్ల ఏంటంటే మనం మేము మళ్ళీ ఏమనలేక మేము విధులో ఉన్న ఆ విధుల్లో ఉన్న సూపర్వైజర్ మీద చేసుకుని తప్పని చెప్పి మేము మేము కూడా మళ్ళీ చేసుకుంటే బాగుండని చెప్పేసి మేము ఈరోజు వచ్చి కంప్లైంట్ ఇచ్చినాం. ఇక్కడ ఎస్ఐ గారికి మేడం గారికి కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు ఇప్పుడు పిలిపిస్తున్నారు, ఏం చేస్తో చూస్తామండి. మాకు ఏంటంటే మేము చెత్త పని చేసే వాళ్ళము, మేము అందరం చెత్త చేసే వాళ్ళము. వాళ్ళు వంద రూపాయలు ఆటో వానికి వేయలేక వంద రూపాయలు ఆటో వానికి రోడ్డు మీద చెత్త వేస్తున్నారు. దాన్ని బంద్ చేయమని మా ఆఫీసర్లు మా ప్రెజర్ చేస్తున్నారు. మేమేమో విధులలో విధులలో ఉండి వాళ్ళ కార్మికులందరినీ వాళ్ళ ఇంటి గృహస్థులందరినీ మేము మేము అటు బతిలాడి బామారుతాం కానీ వాళ్ళతో గొడవపడం మేము. వాళ్ళు అనవసరంగా ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు భార్యాభర్తలు వచ్చి నన్ను అనవసరం అనవసరంగా కొట్టిరు వాళ్ళు. వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాలన్నా ఖచ్చితంగా. ఎందుకంటే ఇవాళ నాకు జరిగిన ముఖ్యం జరుగుతుంది. ఎందుకంటే రోడ్ల మీద చెత్త లేదు. ఎన్నిసార్లు మనం మున్సిపల్ నుంచి ఎన్నో విధాలుగా చెప్పినా కానీ పబ్లిక్ మారతలేరు. ఆ పబ్లిక్ ఒక ఆటోలు దాదాపు ఏడు ఆటోలు ఉన్నాయి. దాదాపు ఉన్న వెయ్యి వెయ్యి ఇళ్ళకే ఏడు ఏడు స్వచ్ఛ ఆటోలు వచ్చినా కానీ దాదాపు ఇంకా కొద్దిగా మనకు రోజు నాలుగు డబ్బాల చెత్త రోడ్డు మీద పడుతుంది అన్న. పొద్దున్న లేవని మాకు పని అవుతుంది.
ఈరోజు బండ్లగూడలో Mahavir Institute of Science and Technology కళాశాలలో విద్యార్థులకు క్యాంపస్ డ్రైవ్ నిర్వహించారు. ఈ డ్రైవ్లో భాగంగా టెక్ మహీంద్రా వారిచే ప్లేస్మెంట్ రిక్రూట్ చేసుకుంటున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి మాధురి అందిస్తారు.
సో ఇప్పుడు మనతో పాటు ఉషశ్రీ గారు ఉన్నారు, Mahavir Institute of Science and Technology principal గారు. మరి వారి మాటలను తెలుసుకుందాము కాలేజ్ విలువల గురించి, అదేవిధంగా ఈ విధంగా వీరు విద్యార్థులకి ఈ విధంగా ఎన్ని రంగాల్లో ప్రోత్సహిస్తున్నారు.
I'm Doctor V. Ushasri, working as Principal and Professor of E C Department, Mahavir Institute of Science and Technology, Hyderabad. Mahavir Institute of Science and Technology uh, U G C Autonomous College అండి. So we are NAAC accredited. ఇవాళ టెక్ మహీంద్రా జాబ్ డ్రైవ్ చేస్తున్నాము. ఇందులో థౌజండ్ ప్లస్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. ఈ అవకాశం మేము మా స్టూడెంట్స్కే కాకుండా బయట కాలేజ్ కూడా ఇచ్చున్నాము. ఇవాళ ఉన్న దాంట్లో two thousand twenty two, twenty three, twenty four batch passed out and twenty five batch passing out. ఇందులో బీటెక్, ఎంబీఏ, డిగ్రీ స్టూడెంట్స్కి అవకాశం కల్పాము. So Tech Mahindra is an Indian national company, everyone is aware of. మంచి కంపెనీ. స్టూడెంట్స్కి అవకాశం ఇచ్చాము. సో మేము మా స్టూడెంట్స్ని ట్రైన్ చేసాము. మాకు ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఆర్గనైజేషన్ ఉన్నది. మేము training three hundred to four hundred hours ఇస్తాము. బీటెక్ ఫస్ట్ ఇయర్స్ నుంచే వాళ్ళకి ట్రైనింగ్ మొదలవుతుంది. బీటెక్ ఫస్ట్ ఇయర్లో వాళ్ళకి basic communication classes, technical classes and computer related classes ఇస్తాము. ఫైనల్ ఇయర్కి వాళ్ళని మేము మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాము. సో మాకు చాలా కంపెనీస్తో ఎంఓయు ఉన్నది. చాలామంది మా స్టూడెంట్స్ పెద్ద పెద్ద ఎంఎన్సీలో ఉన్నారు. టీసీఎస్, టెక్ మహీంద్రా, ఐబిఎం, విప్రో అన్ని పెద్ద కంపెనీలో ఉన్నారు. చాలామంది స్టూడెంట్స్ అబ్రాడ్లో ఉన్నారు. We are having a good alumni meet. కాలేజ్లకు వస్తే ఈ కాలేజ్ వచ్చేసి ట్వంటీ టూ ఎకర్స్లో ఉన్నది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేట్ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం మా కాలేజ్ స్టూడెంట్స్కి గోల్డ్ మెడల్ వస్తుంది. ఈ సంవత్సరం కూడా ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో ఒక అమ్మాయికి గోల్డ్ మెడల్ వచ్చింది. సో మేము స్టూడెంట్స్ని అకాడమిక్ వైజే కాకోకుండా గేమ్స్, స్పోర్ట్స్, అదర్ యాక్టివిటీలో కూడా పార్టిసిపేట్ చేయమని ఎంకరేజ్ చేస్తాము.
Mahavir Institute of Science and Technology principal గారు మాట్లాడారు. ఉషశ్రీ మ్యామ్ చాలా చక్కగా చెప్పారండి. ఏ విధంగా మనకి ఇక్కడ కోర్సెస్ నిర్వహిస్తున్నారో, ఏ విధంగా విద్యార్థులకి వాళ్ళకి ఏ విధంగా అన్ని రంగాల్లో, క్రీడా రంగం ఉండనివ్వండి, విద్యారంగం ఉండనివ్వండి, వాళ్ళకి ఉద్యోగం అయినా సరే ఏ విధంగా వాళ్ళకి ప్రోత్సహించి ముందుకి కొనసాగిస్తున్నారు, చాలా చక్కగా చెప్పారు మ్యామ్. మరి thank you అండి. మరొకసారి Mahavir Institute of Science and Technology వారు ఈ సంవత్సరం ఇరవై ఐదు వార్షికోత్సవం జరుపుకుంటున్నారు కాబట్టి ముందుగానే వాళ్ళకి కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ, this is Madhuri.